హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఆంధ్రా స్టైల్ బొమ్మిడాయలు జల్లల పులుసు తయారు చేసుకుందాం. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. వెల్లుల్లి, ఆనియన్స్, టమోటా, అల్లం, దాల్చిన చెక్క, సోంపు, కొన్ని మిరియాలు, లవంగాలు అన్నీ వేసి మిక్సీ జార్లో గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఫిష్ పౌడర్ కోసం ధనియాలు, దాల్చిన చెక్క, మిరియాలు, మెంతులు, జీలకర్ర, సోంపు, ఇలాచి, కరివేపాకు, లవంగాలు తీసుకొని కడాయి పెట్టి అందులో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత మిక్సీ జార్లో అయినా వేయచ్చు, ఇలా రోల్లో అయినా వేసి పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్మెల్ పోకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగ మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు చింతపండు వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుండలో కొంచెం ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం వేగిన తర్వాత టమోటా వేసి బాగా వేగనిచ్చి పచ్చివాసన అంతా పోవాలి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం పేస్టు, టమోటా అన్నీ వేసేసి కలుపుకుంటూ ఉండాలి. ఈ అల్లం పేస్టు వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా కలుపుకొని కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపులో చింతపండు కలుపుకున్న వాటర్ని పోసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఉండలు లేకుండా కలుపుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనియన్స్ వేగిన దాంట్లో ఈ చింతపండు పులుసుని పోసుకొని ఇలా మొత్తం పోసేసేయాలి. ఉప్పు సరిపడా చూసుకోవాలి, సరిపోకపోతే వేసుకొని కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకుంటే ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకుందాము. ఈ మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ 4 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. తర్వాత చేపలను వేసేసుకోవాలి. ఇప్పుడు బొమ్మిడాయలు జల్లలు వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అన్నీ నీట్గా అందులో సర్ది పెట్టేసేయాలి. ఒకసారి కలిపేసుకొని నీట్గా కొత్తిమీర కట్ చేసుకొని అందులో వేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీరని వేసేయాలి. నాకైతే ఉప్పు కొంచెం తక్కువ అనిపించింది, అందుకని ఉప్పు వేసాను. ఇలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది చేపల కూర. ఇప్పుడు కొత్తిమీర వేసేసి ఇలా బాగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇంకా గంటితో కలపకుండా ఇలా చేత్తోనే తిప్పుకోవాలి, రెండు చేతులతో పట్టుకొని. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికిపోతున్న తర్వాత తీసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఒక స్పూన్ వేసుకొని మొత్తం వేసేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా వేసేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలపాలి. గెంటతో కలిపితే చేపలు విరిగిపోతాయి, అందుకని ఇలానే కలపాలి. ఇప్పుడు మూత పెట్టేస్తే ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా అయిపోతుంది కూర. ఇంకా వేడివేడిగా రాగి సంగటిలోకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉండే ఆంధ్రా స్టైల్ బొమ్మిడాయలు జల్లల పులుసు మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.